ఫ్రెండ్స్, ఈ పిల్లాడు స్టేజ్ మీద స్పీచ్ ని చెప్తూ ఉంటాడు. కానీ ఈ పిల్లాడికి నత్తి ఉండడం వల్ల సరిగా మాట్లాడలేకపోతాడు. అది చూసి స్కూల్లో ఉండే పిల్లలందరూ నవ్వడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఇతన్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. అది చూసి ఈ పిల్లాడికి చాలా బాధ అనిపిస్తుంది. అందుకే ఈ పిల్లాడు అక్కడే నిల్చొని ఏడవడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఈ పిల్లాడు ఏడ్చేది చూసి వీళ్ళమ్మకి కూడా కంట్లో నీళ్లు తిరుగుతాయి. ఇంకా ఈ పిల్లాడికి నమ్మకం ఉంటుంది తన దగ్గర ఉన్న మాయా జీని ఏదో ఒక మ్యాజిక్ చేస్తాడు అని. కానీ జీని ఏం చేయకుండా సైలెంట్ గా ఉంటాడు. ఇంకా ఈ పిల్లాడు చాలా బాధపడుతూ బిల్డింగ్ మీద ఒక్కడే కూర్చొని ఉంటాడు. ఇంకా జీని ఎప్పుడైతే అక్కడికి వస్తాడో అప్పుడే ఈ పిల్లాడు కోపంతో అతన్ని వెళ్ళిపోమని చెప్తాడు. ఇంకా జీని ప్రేమతో ఈ పిల్లాడికి అర్థమయ్యేలా చెప్తాడు. ఇంకా కొద్దిసేపటికి ఈ పిల్లాడు మళ్ళీ స్పీచ్ ఇవ్వడానికి రెడీ అవుతాడు. ఇంకా ఈసారి జీని ఆ పిల్లాడికి తన మ్యాజిక్ ని ఇస్తాడు. ఇంకా జీని మీద నమ్మకంతో ఈ పిల్లాడు రెడీ అయ్యి స్టేజ్ మీదకు వెళ్తాడు. ఇంకా స్టేజ్ మీదకు వెళ్లి ఈ పిల్లాడు ఏడుస్తున్న యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అండ్ ఏడుస్తూ సరస్వతి దేవికి తనకి ఉన్న ప్రాబ్లమ్ ని తీసేయమని అడుగుతాడు. ఇంకా ఈ పిల్లాడి పర్ఫార్మెన్స్ ని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా కొద్దిసేపటికే ఈ పిల్లాడు ఆ దేవి అనుగ్రహం వల్ల మంచిగా మాట్లాడడం మొదలు పెడతాడు. ఇంకా పిల్లలందరూ అలాగే పెద్దవాళ్ళందరూ ఈ పిల్లాడి పర్ఫార్మెన్స్ ని చూసి క్లాప్స్ కొట్టడం స్టార్ట్ చేస్తారు. ఇంకా కొద్దిసేపటికే ప్రిన్సిపల్ స్టేజ్ మీద అందరి పర్ఫార్మెన్స్ ని మెచ్చుకొని ఈ పిల్లాడిని స్టేజ్ మీదకు పిలిచి ఫస్ట్ ప్రైజ్ ని ఇస్తాడు. అండ్ ప్రిన్సిపల్ ఈ పిల్లాడి గురించి ఏం చెప్పాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ప్రిన్సిపల్ మీరు కూడా ఈ పిల్లాడిలాగా కష్టపడి దేనినైనా సాధించాలి అంటాడు. ఇంకా ఈ పిల్లాడు ఫస్ట్ ప్రైజ్ ని పొంది చాలా అంటే చాలా సంతోషపడతాడు.